నమస్తే అండి, welcome to spiritualchemy seven Telugu. నేను triveni, హోపోనోపోనో హీలర్ని మరియు లైఫ్ కోచ్ని. ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ రాబోయే ఆదివారం శివరాత్రి ఉంది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో మనం శివరాత్రి అంటేనే యూనివర్స్లో చాలా హై వైబ్రేషన్ ఉంటుంది. సో వైబ్రేషన్ హైగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? మేనిఫెస్టేషన్ చేసుకుంటాం. సో ఎలా మేనిఫెస్టేషన్ చేసుకోవాలి, ఏం చేయాలి అనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కాబట్టి ఇది మీకు చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎందుకంటే మీరు మేనిఫెస్టేషన్స్ చేసుకొని మీరు అమావాస్య, పౌర్ణమి ప్రతి నెల వస్తున్నప్పుడు మేనిఫెస్టేషన్స్ చేసుకుంటూనే ఉన్నారు. అదేలాగా మధ్య మధ్యలో ఇలాంటి హై వైబ్రేషనల్ డే వస్తుంది. శివ అంటేనే యూనివర్స్. ఆ శివరాత్రి అంటే ఆ రోజు డే అండ్ నైట్ చాలా హై వైబ్రేషన్ ఉంటుంది. ఆ వైబ్రేషన్ హై ఉంది అని ఇప్పటి నుంచే తెలుస్తుంది. ఎక్కడ చూసినా మీకు ఏంజల్ నంబర్స్ కనిపించడము, మీకు ఫెదర్స్ కనిపించడము, బటర్ఫ్లైస్ కనిపించడం, ఇలాంటివన్నీ జరుగుతూనే ఉంటుంది. కాబట్టి మీకు అర్థమైపోయి ఉంటుంది యూనివర్స్లో వైబ్రేషన్స్ చాలా హైగా ఉంది అనేసి. సో ఇప్పుడు మనం తెలుసుకుందామా ఎలా చేయాలి అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శివరాత్రికి ఏం చేస్తారు అందరూ? జాగారం చేస్తారు, ఉపవాసం చేస్తారు. మనం వేరేలాగా చేసుకుంటాం జాగరణ మరియు ఉపవాసం. ఎలా చేస్తామనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. అది చెప్పడానికన్నా ముందు ఎవరైతే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ నా కంటెంట్ ఎవరికి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరికి ఇది హెల్ప్ అవుతుందో వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఓకే, శివరాత్రి అంటేనే ఆ శివరాత్రి అని ఎందుకన్నారు? ఎందుకంటే ఆ నైట్లో యూనివర్స్లో చాలా హై వైబ్రేషన్ ఉంటుంది. సో మనలో ఆ టైంలో ఏ వైబ్రేషన్ ఉంది? మనలో హై వైబ్రేషన్ ఉంటే, అంటే మనం హ్యాపీగా, ధైర్యంగా, కాన్ఫిడెంట్గా అలా ఉంటే, కామ్గా, రిలాక్స్డ్గా అలా ఉంటే అదే ఎక్కువ అవుతుంది. సపోజ్ మనం లో వైబ్రేషన్లో ఉంటే, భయంతో, బాధతో, కోపంతో ఇలా ఉంటే, కన్ఫ్యూజ్డ్గా, నిరాశతో ఇలా ఉంటే అదే ఎక్కువ అవుతుంది. కాబట్టి మార్చుకోండి. ఇప్పటి నుంచి మీరు ఈ వీడియోని ఏ క్షణం నుంచి చూస్తున్నారో ఆ క్షణం నుంచే మార్చుకోండి. మీకు కోపం వచ్చిందా రిలీజ్ చేసేయండి. మీకు దుఃఖం వచ్చిందా రిలీజ్ చేసేయండి. భయం వచ్చిందా రిలీజ్ చేసేయండి. మీ ఫ్రీక్వెన్సీని అయినంత హైలో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఆ వైబ్రేషన్ హైగా ఉన్నప్పుడు మన వైబ్రేషన్ కూడా దానికి ఇలా మ్యాచ్ అవ్వాలి కదా, అందుకని. సో ఇప్పుడు జాగరణ అని చెప్పాను కదా. ఇప్పుడున్న ఈ లైఫ్ స్టైల్లో, ఆరోగ్యం ఉన్న పరిస్థితుల్లో రేయంతా మేలుకోవడానికి చాలా మందికి కుదరదు కదా. కానీ నేను చెప్పబోయే ఆ జాగరణ అలాంటిది కాదు.
నేను చెప్పే జాగరణ ఎలాంటిది అంటే, మనం ఇప్పుడు అజ్ఞానం అనే నిద్రలో ఉన్నాము, దాని నుంచి జ్ఞానం అనే జాగరణని చేయబోతున్నాము. అంటే మన మనకున్న జ్ఞానాన్ని పెంచుకోబోతున్నాము. మనము మళ్ళీ మళ్ళీ పుట్టి వస్తున్నామంటే ఎందుకు అంటే, మనలో ఉన్న ఆత్మ, మనమంటే మనమే కాదు, మన శరీరంలో ఉన్న ఆత్మ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంది. ఇప్పుడు ఈ జన్మలో మనకి ఈ శరీరాన్ని ఇచ్చింది, ఫ్యామిలీని ఇచ్చింది, ఈ జీవితాన్ని ఇచ్చింది. ఎందుకు అనంటే, గత జన్మల్లో ఎన్ని జన్మల్లో ఏ ఏ పాపకర్మలు చేసిందో వాటిని క్లెన్స్ చేసుకుని ఇంకా జ్ఞానాన్ని పెంచుకోవడానికనేసే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంది. సో ఇప్పుడు ఈ జన్మలో మనకి ఈ ఈ జీవితాన్ని ఇచ్చింది కాబట్టి మనం ఏం చేయగలము? మన జ్ఞానాన్ని ఎలా పెంచుకోవాలి? మీరు శివలింగాన్ని చూసారంటే దాని మీద ఒక చిన్న పాత్ర, కుండ లాంటిది పెట్టుంటారు కదా, దానిలోంచి ఒక్కొక్క బొట్టే పడుతూ ఉంటుంది నీళ్లు లింగం మీద. అంటే ఆ ఒక్కొక్క బొట్టు జ్ఞానం అనేది మన లోపలికి ప్రవేశిస్తూ ప్రవేశిస్తూ మనలో ఆ అజ్ఞానం అనే పాపకర్మలన్నీ క్లెన్స్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఇంతవరకు మనం అజ్ఞానం అనే నిద్రలో ఉన్నాము. ఇప్పుడు జ్ఞానం అనే జాగరణ చేయబోతున్నామంటే మీకు దేని గురించి ఇంకా ఎక్కువగా నాలెడ్జ్ మీరు పెంచుకోవాలో ఆలోచించండి. మీకు ఆ అర్ధ గంట టైం దొరికిందంటే ఏం చేస్తున్నారు ఆ అర్ధ గంటలో? ఫోన్ తీసుకొని ఊరికే ఇలా స్క్రోల్ చేసేస్తున్నారా? ఏం చూస్తున్నారో, ఎందుకు చూస్తున్నారో అనే క్లారిటీనే లేకుండా చూసేస్తున్నారా? అయితే దాన్ని మార్చుకోండి ఇమీడియట్గా. ఆ టైం దొరికిందంటే, అర్ధ గంట టైం దొరికితే మీరు ఆ అర్ధ గంటలో ఏం నేర్చుకోవచ్చు? మీ జ్ఞానాన్ని ఎలా పెంచుకోవచ్చు? ఎంత ఉంది నేర్చుకోవడానికి? మీ మీ హాబీస్ ఏంటి? మీ ఇష్టాలేంటి? వాటి గురించి ఎంతెంతో నేర్చుకోవచ్చు కదా. ఎంత ఎంతో మంది మోటివేషనల్ స్పీకర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి ఎంతెంత నేర్చుకోవచ్చు. అలా మీరు మీ జ్ఞానాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ మీరు గతంలో చేసిన పాప కర్మలు కూడా తగ్గుతూ తగ్గుతూ క్లెన్స్ అవుతూనే ఉంటారు. కాబట్టి ఇక నుంచి జ్ఞానం అనే జాగరణ చేద్దాం. అందరూ ఒకరోజు ఆ ఒక్క నైట్, శివరాత్రి నైట్ మాత్రమే జాగారం చేస్తారు. తర్వాత నెక్స్ట్ డే నుంచి మళ్ళీ వాళ్ళ పాత ప్యాటర్న్కి వెళ్ళిపోతారు, నెగటివ్ ప్యాటర్న్కి. కానీ మనం అలా కాదు, ఆదివారం నుంచి ఎంటైర్ లైఫ్ మనం చేద్దాం జాగరణ. ఏమంటారు? జ్ఞానోదయం అనే జాగరణ చేద్దామా? రెడీనా మీరు నాతో పాటు చేయడానికి? ఓకే, ఇక ఉపవాసం విషయానికి వద్దాం. ఉపవాసం అంటే కడుపుకి మనం ఏం తింటామో అది కాదు నేను చెప్పబోయే ఉపవాసం.
ఇక్కడ వచ్చే ఒక్కొక్క థాట్ ఎలా వస్తోంది, పాజిటివ్గా వస్తోందా, నెగిటివ్గా వస్తోందా, ఇక్కడి నుంచి వస్తున్న ఎమోషన్స్ ఎలా వస్తున్నాయి, పాజిటివ్గా వస్తున్నాయా, నెగిటివ్గా వస్తున్నాయా, ఆ ఉపవాసం చేద్దాం. అంటే ఇప్పటి నుంచి మనలో దేన్ని మార్చుకుంటే మనం పాజిటివ్గా ఉంటాము, మన బిహేవియర్లో ఏంటి దేన్ని మార్చుకోవాలి, ఏదైనా ఒక సిచ్యువేషన్ జరిగినప్పుడు మనం ఎలా స్పందించేస్తున్నాము, దాన్ని ఎలా మార్చుకోవాలి, మన మైండ్ మీద మనం ఎలా కంట్రోల్ తెచ్చుకోవాలి, మన మైండ్ని ఎలా కంట్రోల్లో తెచ్చుకుంటే మన మైండ్ మన మాట వింటుంది. కోపం వచ్చినా, భయం వచ్చినా, బాధ వచ్చినా, ఏది ఏ నెగిటివ్ ఎమోషన్ వచ్చినా దాన్ని అక్సెప్ట్ చేసి దాన్ని ఎలా రిలీజ్ చేయాలి, ఇలాంటి జ్ఞానాన్ని పెంచుకొని ఇలాంటిది మనం ఫాలో చేసామంటే అప్పుడు జాగారం చేస్తాము, ఉపవాసం చేస్తాము. దీని వెనక ఇంకొక వీడియోలో నేను మీకు క్లియర్గా చెప్పాను ఎమోషన్స్ని ఎలా రిలీజ్ చేయాలి అని. ఇంకా ఆ వీడియో చూడలేదంటే ఆ వీడియో లింక్ కింద పెడతాను డిస్క్రిప్షన్లో, చూడండి. ఆ వీడియో కూడా వినేసి తర్వాత దీన్ని కూడా వినండి. అలా ఆ వీడియోలో చెప్పిన ఆ మూడు స్టెప్స్ని ఫాలో చేయండి. మనం లైఫ్ లాంగ్ జాగారం చేస్తాము, ఉపవాసం చేస్తాము. సో శివ అంటేనే యూనివర్స్, రాత్రి అంటే ఆ రాత్రి చాలా హై వైబ్రేషనల్ రాత్రి. సో ఆ రోజు ఏం చేస్తారు మీరు? మీరు రెయ్యంతా మేల్కోవాల్సిన అక్కర్లేదు. మీరు మెడిటేషన్స్ చేయండి, ఎక్కువగా చేయండి ఆ రోజు. ఎందుకంటే మనం డివైన్ పవర్ని, డివైన్ ఎనర్జీని మనం ఎలా తీసుకోగలం మన లోపలికి? మనం చేసే meditation నుంచి. సో meditation చేయండి, ఓంకారం meditation చేయండి. ఓంకారం meditation ఎలా చేస్తారు? ఊరికే బ్రీతింగ్ చేసుకొని ఓం అని కాకుండా ఆ ఊ ఆ ఓంని మూడు భాగాలుగా డివైడ్ చేసి చెప్పుకోవాలి. ఆ అనేది నోరు ఇలా వెడల్పుగా తీసి కడుపులో నుంచి రావాలి. ఊ అనేది ఇక్కడ గొంతులో నుంచి రావాలి. మ్ అన్నప్పుడు అది ఇక్కడ నుంచి రావాలి వైబ్రేషన్. సో దాని గురించి మళ్ళీ ఇంకొక వీడియో పెడతాను. సో ఇలా మీరు ఓంకారం చేస్తూ మెడిటేషన్స్ చేస్తూ ఆ శివుని పవర్ని మీరు తీసుకొని శివునితో కనెక్ట్ అయ్యి మనం ఇప్పటి నుంచి అందరం లైఫ్ లాంగ్ నేను చెప్పిన విధంగా జ్ఞా మనము జాగారం చేద్దాం, ఉపవాసం చేద్దాం. ఎవరెవరు నాతో పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నారో కింద కామెంట్లో వచ్చి చెప్పండి. అప్పుడు నాకు తెలుస్తుంది ఎంతమంది నాతో పాటు ఉన్నారో పాజిటివిటీని స్ప్రెడ్ చేయడానికి అని. సో మీకందరికీ mahashivaratri శుభాకాంక్షలు. ఎంతసేపు నా మాటల్ని ఓపిక కూర్చుని విన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you so much.